పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా గుంటూరులో మా సెంట్రల్ ఆఫీస్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా వచ్చిన బొప్పరాజు వెంకటేశ్వర్లు గారికి మరియు మా ఏపీజీడీఏలో కంబైన్ స్టేట్ నుంచి మాకు అండదండలు అందించిన డాక్టర్ మహేంద్ర గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా మరి మన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా కంబైన్ స్టేట్ నుంచి కూడా APGDA అంటే ప్రతి ప్రభుత్వ డాక్టర్ కాదు హృదయ స్పందన. మేము ఎన్నో పోరాటాల్లో ఎన్నో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొని, ఒత్తిళ్ళు ఎదుర్కొని, ధైర్యంగా డాక్టర్ పక్షాన్ని నించొని పోరాటాలు చేసి వాళ్ళకి కావలసిన ఎన్నో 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 అంటే చెప్పుకుంటూ పోతుంటే 1996లో APGDA ఫామ్ అయిన తర్వాత ఈ రోజు దాకా కూడా ఒక అద్భుతమైన సంఘంగా మా ప్రయాణం సాగుతుంది. అలాంటి ప్రయాణం కంబైన్ స్టేట్లోని స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత రకరకాల కోర్టు విషయాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ కొంతవరకు సాంకేతిక పరంగా సమస్యలు ఎదుర్కొన్న మా పోరాటాలు ఎక్కడా ఆపలేదు. మా పోరాటాల్లో ముఖ్యంగా మాకు సహాయ సహకారాలు అందించిన బొప్పరాజు గారిని ఎప్పటికీ మరవలేం. అదే కాకుండా మమ్మల్ని నమ్మి ఈ APGDA మళ్ళీ అందరి పక్షాన నించుంటుందని చెప్పేసి మాతో పాటు ట్రావెల్ చేసిన ప్రతి కార్యవర్గ సభ్యులకి, ప్రతి ప్రైమరీ మెంబర్కి కూడా ఈ రోజున పత్రికాముఖంగా మరీ మరీ శిరస్సు వంచి నా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఏదైతే APGDA ఒక నమ్మకం ఉంచారో ఆ నమ్మకం టాప్ క్లాస్ డాక్టర్స్ నుంచి టాప్ అడ్మినిస్ట్రేటర్ దగ్గర నుంచి ఈరోజు సర్వీస్లో జాయిన్ అయిన ప్రతి డాక్టర్ తాలూకా వాళ్ళ భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దడంలో మా APGDA ఎప్పుడూ ముందుంటుంది. అంతకుముందు కూడా చేసాము, భవిష్యత్తులో కూడా చేస్తాం. కంబైన్ స్టేట్లో ఎంతో ఆనందకరంగా ఈ రోజున మా సెంట్రల్ ఆఫీస్ స్టార్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ APGDA ప్రయాణం అద్భుతంగా సాగాలని, ప్రతి మెంబర్కి కూడా APGDA membership తీసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుతూ, మీకు ఏ సమస్య వచ్చినా సరే 24/7 ఒక అన్నలా, లేదనుకుంటే ఒక తోడుగా, ఒక తండ్రిగా, లేదనుకుంటే ఒక రకమైన సంఘీభావంగా మీ ఫ్యామిలీలో కుటుంబంలో ఒక సభ్యుడిగా మమ్మల్ని భావిస్తారని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ, మీ ప్రతి సమస్యకి మా అండదండలు ఎప్పుడూ ఉంటాయి. అటుపక్క వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా పర్లేదు, ప్రతి ప్రైమరీ డాక్టర్కి అండగా ఉండాల్సిన బాధ్యత మాకుందని చెప్పి మరొకసారి మేము గుర్తు చేసుకుంటూ మీకు తెలియజేసుకుంటూ, ఈ అద్భుతమైన ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన ప్రయాణం ఈరోజు నుంచి మళ్ళీ మొదలు పెడతామని చెప్పి అందరికీ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.